ఒక్కసారి ఆ పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఆదిలాబాద్ స్థానంలో గడ్డం నగేష్కు సంబంధించి ఐదు లక్షల అరవై ఎనిమిది వేల నూట అరవై ఎనిమిది ఓట్లతోని అత్యధికంగా మెజార్టీతోని గెలిచిండు. ఆ తర్వాత కరీంనగర్కు సంబంధించిన బండి సంజయ్, ఇక్కడ బోయిన్పల్లి వినోద్ కుమార్ బండి సంజయ్కి సంబంధించి తారాస్థాయిలో ప్రచారం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడి ప్రజలు ఐదు లక్షల ఎనభై ఐదు వేల నూట పదహారు ఓట్ల ఆధిక్యాన్ని ఇచ్చిర్రు. ఇక నిజామాబాద్కు సంబంధించి అత్యధికంగా దాదాపుగా ఐదు లక్షల తొంభై రెండు వేల మూడు వందల పద్దెనిమిది ఓట్లనైతే ఇచ్చి. ఇక దానితో పాటు మెదక్కు సంబంధించి మాధవనేని రఘునందన్ రావుకు సంబంధించి నలభై ఏడు నాలుగు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల పదిహేడు ఓట్లు పోలైనాయి. ఇక దాంతోపాటు మల్కాజ్గిరికి సంబంధించి ఈటల రాజేందర్ అత్యధికంగా తొమ్మిది లక్షల తొంభై ఒక్క వెయ్యి నలభై రెండు ఓట్లతోని అత్యధిక మెజార్టీతోనైతే గెలిచిండు. ఇక సికింద్రాబాద్కు సంబంధించి జి కిషన్ రెడ్డి దాదాపుగా నాలుగు లక్షల డెబ్బై మూడు వేల పన్నెండు ఓట్ల మెజార్టీతో కూడా గెలుపొందిన పరిస్థితి కనబడింది. అంటే సమీప అభ్యర్థికి సంబంధించి కూడా కనీసం పోటీ ఇవ్వలేని పరిస్థితులలో కూడా గెలుపొందిన పరిస్థితి కనబడింది. అంటే ఒకసారి మీరు ఆలోచించండి, ఇక్కడ దాదాపుగా ఆరు స్థానాలకు సంబంధించి తమ స్థానాలను తామైతే కాపాడుకున్న పరిస్థితి అయితే చూడొచ్చు. దీంట్లో ప్రధానంగా కూడా వీళ్ళది ఆదిలాబాద్ స్థానం బీజేపీదే, దాంతోపాటు కరీంనగర్ వీళ్ళదే, నిజామాబాద్ వీళ్ళదే, మెదక్ కొత్తగా ఆడింది, మల్కాజ్గిరి కొత్తగా ఆడింది, సికింద్రాబాద్ పాత స్థానాలు. నాలుగు స్థానాలలో నాలుగైతే గెలుపొంది, రెండు అడిషనల్ గా కూడా వచ్చిన పరిస్థితి కనబడింది. ఇక దానితో పాటుగా ఇక్కడ ఏంది అంటే మరోవైపు కాంగ్రెస్కు సంబంధించి కాంగ్రెస్కు సంబంధించి పూర్తి స్థాయిలో పెద్దపల్లిలో వంశీకృష్ణ, గడ్డం వంశీకృష్ణ నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు వందల ఎనభై ఏడు పో ఓట్లు పోలైనాయి. దాని తర్వాత భువనగిరికి సంబంధించి చామల కిషన్ కిరణ్ కుమార్ రెడ్డికి సంబంధించి ఆరు లక్షల రెండు ఇరవై తొమ్మిది వేల నూట నలభై మూడు ఓట్లు. ఇక వరంగల్కి సంబంధించి కడియం కావ్యకు సంబంధించి ఐదు లక్షల ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై నాలుగు. ఇక మరోవైపు ఖమ్మానికి సంబంధించి ఎవరు రఘు రఘురామ్ రెడ్డికి సంబంధించి ఏడు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఓట్లు కూడా పోలైన పరిస్థితి. ఇక్కడ ప్రత్యర్థులకు సంబంధించి కనీసం కూడా పోటీ ఇవ్వలేని పరిస్థితి. అంటే నాలుగు స్థానాలను ఇప్పటికీ గెలుపొందింది ఇక్కడి కాంగ్రెస్ పార్టీ అనేది క్లియర్ కట్. అంటే కేవలం ఇక్కడ దాదాపుగా ఇంకో నాలుగిట్లలో కాంగ్రెస్ పార్టీ పోటీకి లీడ్లో కొనసాగుతుంది. ఇటు భారతీయ జనతా పార్టీకి సంబంధించి రెండు స్థానాలలో గెలుపొందింది. ఇక ఎంఐఎంకు సంబంధించి ఏం జరిగింది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనబడింది. ఒకసారి ఎంఐఎంకు సంబంధించి కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. ఎందుకంటే ఎంఐఎంకు సంబంధించి ప్రధానంగా కూడా తన యొక్క తన స్థానాన్ని తానైతే పూర్తి స్థాయిలో కూడా నిలుపుదల చేసుకు అంటే తన స్థానాన్ని తాను దక్కించుకున్న పరిస్థితి అయితే కనబడింది. మరి దాంతో పాటుగా ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరందరూ కూడా చూడొచ్చు, పదిహేడు స్థానాలలో ఎనిమిది స్థానాలు బీజేపీ, ఎనిమిది స్థానాలు కాంగ్రెస్, ఒకటి ఏఐఎంఎంకు సంబంధించి ఎంఐఎం పార్టీకి సంబంధించి గెలుపొంది. సో తెలంగాణ ప్రాంత బిడ్డలు కోరుకున్నదేంటి ఇక్కడ రిజల్ట్స్ని బట్టి క్లియర్ కట్గా చూస్తే రెండు జాతీయ పార్టీలను మాత్రమే వాళ్ళు క్లియర్ కట్గా నమ్మినట్టుగా క్లియర్గా అర్థమైపోతుంది. మరి తెలంగాణ ప్రాంత బిడ్డలు ఈ తీర్పు ఇవ్వడానికి గల కారణాలు ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితి అయితే కనబడుతుంది.